Hi hello welcome back to Karishma's kitchen arts and craft. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక స్పెషల్ వీడియో అనేది తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే Meeshoలో మనం ఎలా ఆర్డర్ చేయాలి, అలాగా మనం ఆర్డర్ అనేది cancel చేయాలి. చాలామందికి Meeshoలో ఎలా ఆర్డర్ చేయాలో తెలిసే ఉంటుంది, కానీ ఎవరో ఒకరికి తెలియకుండా ఉంటుంది కదా, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. తెలుసుంటే పర్లేదు. ముందుగా నేను ప్లే స్టోర్లోకి వెళ్ళేసి meesho యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నా దాంట్లో యాప్ ఉంది, అందుకని అప్డేట్ అని వచ్చింది, నేను అప్డేట్ చేసుకుంటున్నాను. మీకైతే యాప్ లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి ఫస్ట్. డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఎలా ఆర్డర్ చేయాలి, ఎలా లేకపోతే ఎలా cancel చేయాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా అయితే యాప్ని డౌన్లోడ్ చేస్తున్నాను. Meeshoలో ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇప్పటికి నేను చాలా ప్రోడక్ట్స్ అనేవి తెప్పించాను. నాకు ఏ ప్రోడక్ట్ కూడా డ్యామేజ్ రావడం కానీ, లేకపోతే డ్రెస్సెస్ అయితే క్లాత్ బాగు బాగోకుండా రావడం కానీ అలా ఏమీ జరగలేదు ఎప్పుడు. చాలా బాగుంటుంది Meesho అయితే. నేను మీకు మంచిగా ప్రిఫర్ చేస్తాను తీసుకోవడానికి. అదిగోండి, మా యాప్ అనేది అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఆర్డర్ చేయాలనేది మీకు చూపిస్తాను. అక్కడ ఓపెన్ వచ్చింది కదా, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది meesho app అనేది. దీంట్లో రీసేల్ బిజినెస్ కూడా చేయొచ్చండి. ఈ ప్రోడక్ట్కి మనం మార్జిన్ అది వేసుకొని మనం రీసేల్ చేసుకోవచ్చు. మనం వన్ రూపీ కూడా పెట్టుబడి పెట్టకుండా మనం రీసేల్ అనేది చేసి మనం ప్రోడక్ట్స్ అనేది సేల్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్రోడక్ట్స్ ఇలాగ మనం చూస్తే మొత్తం కనిపిస్తూ ఉంటాయి. ఏ టు జెడ్ అన్ని ప్రోడక్ట్స్ అనేవి దీంట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇక్కడ పక్కన కేటగిరీస్ అని ఉంది కదా, ఆ కేటగిరీస్ దగ్గర మనకి ఏమేం ప్రోడక్ట్స్ కావాలో మొత్తం అనేది మనకి ఏ టు జెడ్ మొత్తం ఉన్నాయి చూడండి. శారీసు, టాప్స్, లెగ్గిన్స్, జీన్స్, అలానే కిడ్స్ వేరు, మెన్స్ వేరు, అన్నీ చాలా ఐటమ్స్ అనేవి మొత్తం ఇక్కడ డిస్ప్లే చేసి ఉంటాయి. జ్యువెలరీ, మీకు ఏ టు జెడ్ ఏ కావాలంటే మొత్తం ఇక్కడ కనిపిస్తాయండి. వాటిలో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని చూస్తే దాంట్లో ప్రోడక్ట్స్ అన్ని మనకు కనిపిస్తాయి. ఇక్కడ నేను కుర్తా సెట్స్ చూస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్లేర్డ్ సెట్స్ చూస్తున్నాను చూడండి. ఇట్లా వస్తాయి మొత్తం మనకి. అక్కడ ఫ్రీ షిప్పింగ్ అండి. Meeshoలో బెస్ట్ ఏంటంటే free shipping, all over India free shipping ఉంటుందండి ఎక్కడికైనా. చూడండి, ఇక్కడ అన్నీ నేను చూస్తున్నాను. ఏదో ఒకటి నేను సెలెక్ట్ చేసి అది ఎట్లా ప్లేస్ ఆర్డర్ ప్లేస్ చేశానని కూడా మీకు చూపిస్తాను. ఇలాగా ప్రోడక్ట్స్ అనేవి చూసుకోవాలి. మనకి ఏదైతే నచ్చిందో అది ఎలా సెలెక్ట్ చేసుకొని ఎలా ఆర్డర్ చేసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ డ్రెస్ బాగుంది, అది సెలెక్ట్ చేశాను, కానీ అది అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది చూడండి. ఇక్కడ అవుట్ ఆఫ్ స్టాక్ అని ఉంది, అది అవుట్ ఆఫ్ స్టాక్. తర్వాత ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను.
దీన్ని సెలెక్ట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఎయిట్ థర్టీ త్రీ రూపీస్ అండి. ఇక్కడ సైజెస్ కూడా ఉన్నాయి, M, L, X L, double X L ఇట్లా సైజెస్ ఉంటాయి. తర్వాత మనం ఫస్ట్ మెయిన్ ఏంటంటే రివ్యూస్ రివ్యూస్ చూసుకొని తీసుకోండి ప్రోడక్ట్. రివ్యూస్ చూసి అది రియల్ ఇమేజ్ ఇమేజ్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ సైజ్ సెలెక్ట్ చేయాలి ఫస్ట్ మనము. నేను ఎల్ సెలెక్ట్ చేశాను, కంటిన్యూ చేసి కంటిన్యూ చేశాను. తర్వాత ఇది కార్ట్లో కార్ట్లో ఉంటుంది. అక్కడ cash on delivery, online, Paytm ఉంటుంది. మనం ఏదైతే ఎక్కువ క్యాష్ ఆన్ డెలివరీకి ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. యాడ్ మార్జిన్ అని వస్తుంది. మార్జిన్ అంటే ఇక్కడ రీసేల్ చేసుకునే వాళ్ళైతే దీనికి మార్జిన్ యాడ్ చేసుకొని సేల్ చేసుకుంటారు. రీసేల్ కాకపోతే మామూలుగా నార్మల్ ఎయిట్ థర్టీ త్రీ రూపీస్ని ఎయిట్ థర్టీ త్రీ రూపీస్గా వేసుకోవాలి. ఇక్కడ మనకి అడ్రస్, యాడ్ న్యూ అడ్రస్ అని ఉంటుంది. ఫస్ట్ మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఫస్ట్ మీరు ఏ ప్రోడక్ట్కు తీసుకోకుండా ఉన్నట్టయితే మీకు అడ్రస్ అనేది ప్లేస్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా అడ్రస్లో ఇంతకుముందు బుక్ చేసుకొని ఉంటే ఆ అడ్రస్ కూడా కనిపిస్తుంది, అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక నేను అడ్రస్ మొత్తం ఇస్తున్నాను. కస్టమర్ నేమ్ అడుగుతుంది, ఫోన్ నెంబరు, అలాగే street, colony, city, landmark, state, pin code, ఇవన్నీ మనకు కరెక్ట్గా డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వాలి. ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకు అంటే వాళ్ళు ప్రోడక్ట్ మనకి మన అడ్రస్ తెలియకపోయినా కానీ మనకు ఫోన్ చేస్తారు కంపల్సరీ. అలా నేను ఇప్పుడు అడ్రస్ అన్నీ మొత్తం ఇస్తున్నాను డీటెయిల్స్. ఇక్కడ land mark, state, pin code అన్నీ ఇస్తున్నాను. Meesho లో ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, నాకు delivery order estimated delivery by ఇక్కడ ఫిఫ్త్ నవంబర్ ఉంది. ఫిఫ్త్ నవంబర్ డెలివరీ అవుతుంది అని చెప్పేసి కింద అడ్రస్ వచ్చేసింది. ప్లేస్ ఆర్డర్ ఉంది కదా, ఆ ప్లేస్ ఆర్డర్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ your order is successfully successful అని వచ్చింది, విత్ ఐడి వచ్చింది. ఇక్కడ ట్రాక్ ట్రాక్ చేసుకోవచ్చు అండి. Meesho లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మన మనం కొనుక్కున్న ప్రోడక్ట్, అదే ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది మొత్తం మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు క్యాన్సిల్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఆర్డర్స్లోకి వెళ్ళేసి మనము ఇక్కడ ఆర్డర్ ప్లేస్ అయింది కదా, దాన్ని క్యాన్సిల్ ఆర్డర్ అని నొక్కితే అక్కడ మనకి సెలెక్ట్ చేసుకోవాలి ఏ రీజన్ ప్రకారం మనం క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పేసి. ఇక్కడ నేను కస్టమర్ చేంజ్ the mind అని చెప్పేసి పెట్టేసి క్యాన్సిల్ చేశాను. అంతే, చాలా సింపుల్ అండి. ఆర్డర్ చేయడము అలాగే క్యాన్సిల్ చేయడము చాలా అంటే చాలా ఈజీ, చాలా సింపుల్. మీరందరూ కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి దాంట్లో ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కంపల్సరీ చెప్పండి, మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye. Thank you for watching.